హలో!
గొర్రె గొర్రె కడతానా?
ఆ! కలపండి sir.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you
hello,
ఇప్పుడు దొంగ స్వామీజీలు దొంగ బాబాల గురించి నీకు ఎందుకయ్యా? వాళ్ళు ఏమైనా మీ ఇంటికాడికి వచ్చారా?
అలా కదండి, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు, అసలు ఎవరు నిజం ఏంటో ఇప్పుడు మీరు ఏదో ఇందులో ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, దానికోసం తెలుసుకుందామని చేశాను. దొంగ బాబాలు అంటే
అవునంటే ఇప్పుడు మీ ఇప్పుడు పాస్టర్లు మీ ఇంటికాడికి వచ్చారా? ఇప్పుడు పాస్టర్లు మా ఇంటికాడికి వచ్చారు కాబట్టి ఇది దొంగ నా కొడుకులు అని చెప్పి చెప్తాను. రాజుగారు మొన్న ఒక దొంగ సాక్ష్యం గురించి ఒక వీడియో మీరు చేయమని చెప్పారు కదా, దొంగ సాక్ష్యం గురించి
ఆ! ఆ! అవునండి. చేశారు గదా!
మాటలు
పెట్టారు గదా! ఆ!
ఆ చే- చేశాను. దా- దాని గురించి ఇతనికి ఏదో డౌట్ ఉందంటే మీరు మాట్లాడుతున్నారు సార్, నేను మళ్ళీ మధ్యలో జాగ్రత్త.
ఇప్పుడు చూసి మాట్లాడుతూ మేము మాట్లాడ నిన్ను ఏదన్నా అసలు ఎవరో నిజం ఏంటో అది
ఆ! ఆ! మీరు సార్ పిలుస్తున్నాడు ఎళ్ళండి. నేను మాట్లాడతాను. ఆ! ఎవరండి సార్ మీరు? ఏం కావాలా?
కాదండి, ఇది ఇదేం కదా సార్, చిన్న క్లారిటీ కోసం చేసేటప్పుడు ఆయన సాయిలేని కోసం
ఆ! ఆ! చెప్పండి సార్. అయ్యో! భలేవాళ్ళే. మీ క్లారిటీ ఇవ్వటమే నాకు ముఖ్యం. చెప్పండి. చెప్పండి.
అది ఇప్పుడు వాళ్ళు చెప్పేవన్నీ ఏంటంటారండి, మేము ఏదో చూస్తున్నాము దాని గురించి ఫోన్ నెంబర్ ఉంటే చేసాను, లేకపోతే అంత అవసరమే లేదు.
ఆ! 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 అదేలే అదేలెండి. చెప్పండి సార్. చెప్పండి. విషయం చెప్పండి.
<laughs>
హ్మ్. ఇప్పుడు మీరు క్రిస్టియన్సా?
వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు.
హిందువులా అండి?
అదండి, అసలు మేమేది కాదండి,
మీరు ఏ మతాన్ని నమ్మరా?
మేము ప్రతి దేవుడికి ఇద్దరు రోడ్డు కనపడినా గుళ్ళో కనపడినా ప్రతి ఒక్క అందరికీ అభిమానంగానే ఉంటాం, ఎవరిని పూజిస్తాం.
ఆ! జై శ్రీరామ్ అంటారు అంతేనా? జై శ్రీరామ్ అంటారా?
అందువల్ల నేను అడుగుతున్నాను
జై శ్రీరామ్ అంటారా?
ఏమండి, ఏది అన్నాం
జ అదేంటి? మీరు గుడికెళ్తానన్నారు?
వెళ్ళనని చెప్పాను నేను, ఏది కాదన్నాను. అందరినీ అందరం ప్రేమిస్తాం అంతేకాని వాళ్ళు
ప్రేమిస్ మరి ప్రేమించినప్పుడు జై శ్రీరామ్ అంటానికి ఏమైంది సార్ మనకి?
ఎందుకు అనాలండి?
ఎందుకు అనకూడదు చెప్పండి? ఎందుకు అనాలో నేను చెప్తాను. ఆ!
నేను వాదాబాధల కోసం చేయలేదు.
ఎందుకు అనకూడదు? అంటే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఒక మాట. అంటే ఇప్పుడు మీ మీ యొక్క కాదండి.
నువ్వు ఆ మాట అన్నావు, వీళ్ళు ఏమంటారు సైజులో పెద్ద వీళ్ళు సాయిబులా ఇంకోలాగా మాట్లాడతారు.
క కాదండి. ఇప్పుడు జై శ్రీరామ్ ఒక్క నిమిషం అండి.
అవన్నీ మాకు ఎందుకంటే అసలు మీకేమైనా తెలిస్తే చెప్పండి, లేకపోతే వాదాబాధల్లో ఆయన ఏమన్నాడు దొంగ కొడుకులు అయ్యి అన్నాడు.
నా మాటినండి. ఆ! ఎందుకనాలంటే నేను చెప్తాను ఇనండి.
దొంగ కొడుకులు అంటే మేము పది మాటలు ఫోన్లో మాట్లాడుకునేదే ఉంది, ఇంకొక యాభై సార్లు వీళ్ళు అంటారు అంతే కదా.
కాదండి. అయ్యో! నేను మాట్లాడేది వింటారా? మీకై మీరు మాట్లాడుకుంటుంటారా? నేను మాట్లాడేది వింటారా?
ఆయన
మీరు మీకై మీరు మాట్లాడుకు ప్రశ్న అడిగాను సమాధానం చెప్పనీయండి.
అదే అదే దానికోసం చెప్పండి.
ఎందుకనాలి అన్నారు. కొంతమంది దొంగ నా కొడుకులు హిందూ ముసుగులో వచ్చి క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే హిందూ ముసుగులో వచ్చి మేము హిందువులం అని చెబుతున్నారు. కొంతమంది ఏది కాదని చెప్తున్నారు. మరి ఏది కాదన్నప్పుడు అసలు నీకెందుకు మాతోటి?
అదిగో చెప్పండి.
ఆహాహా, ఆయన దొంగ.
ఆ! అంతే కదా! ఇప్పుడు నీ నీకేం నువ్వు ఏది కానప్పుడు నీకేమిటి మాతోటి పని అని మా ప్రశ్న అండి. అంతే ఏం లేదు. అందుకనే ఇట్లాంటి దొంగ నా కొడుకులు ఏరి పారేయడానికే మేము జై శ్రీరామ్ అంటాం.
అవునండి.
ఎందుకు అనకూడదో మీరు చెప్పండి పోనీ.
నేను అనేది అది కదండి. ఇప్పుడు మాటలు మనం అన్నాం అనుకోండి, ఎక్కడ చూడండి.
అయ్యో! సార్ ఎందుకు అనాలో నేను మీకు క్లారిటీ ఇచ్చాను. మీరు ఎందుకు అనకూడదో చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. మనం వెళ్ళిపోదాం ముందుకి.
నేను వీళ్ళు ఇప్పుడు వాళ్ళు దొంగలే, వీళ్ళేదో చెప్తున్నారు.
హ్మ్. నేను అడిగిన దానికి తప్ప నేను అడిగే ప్రశ్న మీ దగ్గర సమాధానం ఉందా లేదా?
నా దగ్గర సమాధానం ఇదే. ఇప్పుడు వాళ్ళు అన్నారు దాంట్లో ఏమంటే ఇది నిజమా ఉట్టిదని అంటేనా వాళ్ళందరూ ఉట్టిదేనాయి అన్నాడు, వాళ్ళు అక్కడ వదిలేసాము.
ఆ! ఎవరందరూ ఉట్టిదే? ఏం ఉట్టిదే?
మళ్ళీ ఈ పాస్టర్లో సాక్ష్యాలు చెప్పేయన్నీ అవన్నీ అబద్ధాలండి అని ఆయన గారు చెప్పారు.
అవును. నేను అబద్ధాలే. మరి నేను చెప్తున్నా అబద్ధాలని. దొంగ మామూలు అబద్ధాలు కాదయి.
అందుమూలన మరి వీళ్ళు
మామూలు అబద్ధాలు కాదండి. ఆ!
అదే
పెద్ద దొంగ నా కొడుకులు. పాస్టర్లు అన్నోళ్ళు ప్రపంచానికి పట్టిన పీడ వాడు.
అది కాదు
ఒక శని లాంటి వాళ్ళు వాళ్ళు. ఒక మాటలో చెప్పుకో.
ఆమె
దొంగ నా కొడుకులు. అమ్మాయిలు కడుపు చేసి డబ్బులు దొబ్బే దొంగ నా కొడుకులు పాస్టర్లు అందరూ కూడా.
ఏమండి అక్కడ రాకి ఎందుకంటే మాట ఉట్టిదే నిజమా కాదు అన్నారు అంతే.
ఆ!
మనం దొంగలా కొడుకులను ఒకసారి అంటే వాళ్ళు వంద సార్లు అంటారు.
అయ్యో! నిజమండి బాబు. ఇప్పుడు కాదండి, మీ మీ ఇంటి చుట్టుపక్కల ఆడాలని చర్చికి వెళ్తే చూడండి, వాళ్ళందరినీ పాస్టర్లు వాడేస్తుంటారు. మేమన్న మాట కాదు, పిచ్చి పేపర్లో వచ్చిన మాట అది.
వద్దు ఫోన్ లేదు, ఫోన్ మనం ఫోన్ మీరు హిందువుగా మాట్లాడుతున్నారు అనుకో, ఆ హిందూ మతంలో దేవుణ్ణి చూసిన వాడు ఎవడన్నా ఉన్నాడా పని?
ఆ! ఆ! అవును. నేను హిందువేనండి. ఆ? ఏంటండి?
దేవుణ్ణి నేను చూసాను సదా కానీ స్వామీజీలు కానీ ఫోన్ కాల్ వచ్చిన వాళ్ళు కానీ యంత్రాలు కానీ తంత్రాలు కానీ సిద్ధాంతాలు కానీ.
ఆ! ఆ! ఉన్నారండి. చాలా మంది ఉన్నారు మాలో. మాలో చాలా మంది స్వర్గానికి వెళ్ళిపోయారు. పుష్ప విమానం వచ్చి స్వర్గానికి తీసుకెళ్ళింది పుండరీకుడిని. అన్నమయ్య స్వర్గానికి వెళ్ళాడు పంతొమ్మిదవ శతాబ్దంలోనే. అదే సార్ ప పదహారవ శతాబ్దంలోనే అన్న అన్నమయ్య స్వర్గానికి వెళ్ళాడు. వెంకటేశ్వర డైరెక్ట్ చూశాడు ఆయన. తానీషానికి వచ్చి రాముల వారి డబ్బులు కూడా ఇచ్చాడు తానీషాకి, రాజుకి, ముస్లిం రాజుకి రాముల వారి డబ్బులు ఇచ్చి తాను ఆ భక్త రామదాసుని విడిపించాడు. భద్రాచలంలో ఇప్పుడు కూడా ఆ గుడి ఉంది, కట్టిన గుడి. ఏం కావాలండి ఎందుకంటే సాక్ష్యం మీకు?
నేను వాదనలు ఆడతాక ఏది చేయలేదు, ఊరు చిన్న మాట కోసం చేశాను.
ఆ?
మీరు ఏంటి యాదాలు అవన్నీ మీకు చెప్పలేదు, చదువుకున్న వాళ్ళు కాదు.
చిన్న మాట కాదండి. మీరు జై శ్రీరామ్ అంటానికి మీరు ఎందుకు అనకూడదో చెప్పలేదు. ఎందుకు అనాలో చెప్ప నేను చెప్పాను కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మాకు నిజమైన దేవుడు ఒక్కడైనా నాయన అంటే, వీళ్ళు ఏమంటారు, మాకు నూట ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు, నూట ముప్పై మూడులో అసలు నేను దేవుడు ఎవడరా బాబు అంటే మాకు అందరూ దేవుళ్ళు అని అంటే ఇవన్నీ
ఆ. ఎవడు నిజమైన దేవుడు ఎట్లా కాదండి. ఆ నేను చెప్తానండి, నేను చెప్తాను, నన్ను అడగండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. ఆ, చెప్పండి ఏంటి మీ డౌట్?
ఉత్తి మాటలు వద్దు. ఇప్పుడు ఎవరి నమ్మకాలు వాళ్ళది అంతే కదా.
నమ్మకం కాదండి, ని- నిజం ఉండాలి కదండి. నమ్మకం ఏముంది, నమ్మకాలు చాలా ఉంటాయి, నిజాలు ఉండాలి కదా దాంట్లో. ఆ నిజ దేవుడు అంటే నిజదేవుడు అయిపోతాడా?
అదే ఆ పాస్టర్ గారి కోసం ఆయన చేసేది ఏంటి మరి ఇలా అన్నారంటే అదంతా అబద్ధం అన్నారు సార్, మీరు అలాగే అన్నారు సరే అక్కడికి వదిలేద్దామంటే పోనని
ఇక్కడ కాదండి, నేను హీరో అని చెప్పుకుని నేను హీరోని అయిపోతాడా? ఆ సైకిల్కి బెంచ్ కార్ అని వినండి వినండి, సైకిల్ బెంచ్ కార్ అని రాసుకుంటే సైకిల్ బెంచ్ కార్ అయిపోద్దా సైకిల్? ఆ నిజదేవుడు అని బోర్డు పెట్టుకుంటే నిజదేవుడు అయిపోతాడా? మిగతా వాళ్ళందరూ అబద్ధపు దేవుళ్ళు అయిపోతారా?
కాదు కదా.
ఆ?
మరి అసలు వాళ్ళు ఒకటే ప్రశ్న అడుగుతుంది, ఈ నూట ముప్పై మూడు
కాదయ్యా, పిచ్చి పాటలన్నీ మాట్లాడతావు. వాడు నిజదేవుడు అని చెప్పుకుంటాడు, కొజ్జాగాడు, పెళ్లి కాలేదు వాడు, కొజ్జాగాడు, ఏసుగాడు అనేవాడు కొజ్జాగాడు.
ఏ మళ్ళీ మా అప్పుడు ఆ మాట వాళ్ళ తరఫు నేను కూడా అనాల్సి వస్తుంది, మీరు కొంచెం అనకూడదా?
ఎవరు? నా నీ పెళ్ళాన్ని పంపించు, నీ పెళ్ళాన్ని నేను సాటిస్ఫై చేయకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను.
అదే వాగుడు. నేను అడిగాను ఒక ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు, లేకపోతే మానే.
ఇప్పుడు నన్ను కొజ్జా అంటే నన్ను నన్ను కొజ్జా అన్నావు, మరి నీ పెళ్ళాన్ని పంపిస్తే సాటిస్ఫై చేస్తానంటాను.
కొంచెం నా కొడుకు, ఆ నా కొడుకు, ఈ నా కొడుకు చూసావా?
మరి ఆ మాట నువ్వు నన్ను కొజ్జా అంటే నీ పెళ్ళామే చెప్పుద్ది నేను కొజ్జానా కాదో.
తప్పది.
మరి నువ్వు నన్ను వ్యక్తిగతంగా నేను యేసుని యేసుని కొజ్జావాడు అని నిన్ను అనలేదుగా.
నీ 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 పెళ్ళాన్ని వాళ్ళు అనలేరా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు కదా, అదే నా బాధ. లేదా నీ పెళ్ళాన్ని నేను ఎందుకు అడుగుతాను నాకు పెళ్ళి అయితే కదా? నిజమే కదా, నేను అడిగిన దాంట్లో తప్పే ఉందా?
పెళ్ళైనాకైనా
ఇప్పుడు నన్ను కొజ్జా అన్నావు, నేనేమన్నాను?
అది కాదు
నేను రుజువు చేసుకో, నీ దగ్గర నేను మగాడని రుజువు చేసుకోవాలంటే నీ ఇంట్లో ఆడవాళ్ళే రావాలి.
అది కాదయ్యా బాబు. ఇప్పుడు ఇవాళ రేపు చేసుకుంటావు, అప్పుడైనా వాళ్ళే మాట అన్నంత నువ్వు అన్నంత మాత్రం నువ్వు వెళ్ళేది లేదు, వాళ్ళు వచ్చేది లేదులే.
ఆ? కాదురా స్వామి, నన్ను కొజ్జా అన్నావు, మరి నేనేమనాలి అప్పుడు? నీ పెళ్ళాన్ని పంపించరా బాబు, నేను మగోడని ప్రూవ్ చేసుకుంటా అన్నా, తప్పేముంది దాంట్లో?
మేము చేసుకోలేమా?
ఆ? నేను అనలేదుగా నిన్ను ఆ మాట కొజ్జా, నేను నేను నిన్ను అనలేదుగా కొజ్జావాడు నువ్వు, నేను అన్నానా అంటే అప్పుడు నువ్వు ఆ మాట అన్నాను.
మేము చేసుకోలేమా?
నేను నేను అనలేదుగా.
అది మరి నువ్వే అన్నావు బూత్ మాటలు ఎందుకంటే నేను ఒక ఒకటి అడిగాను, విన్నా వద్దన్నావు, వద్దనుకుని వద్దు.
యేసుని కొజ్జా నా కొడుకు అన్నా, యేసుని యేసుని కొజ్జా నా కొడుకు అన్నా, వాడికి పెళ్లి కాలేదు కొజ్జా నా కొడుకు అన్న.
అంతేగాని వాళ్ళు కొంచెం నా కొడుకులు
యేసుని దాంట్లో తప్పే ఉంది, నిజంగా పెళ్లి కాలేదు వాడికి అయితే చూపించు నాకు యేసుకు పెళ్లి అయితే. ఆధారాలతో మాట్లాడు స్వామి, నోటికొచ్చినట్టు కాదు, ఆధారాలతో మాట్లాడు.
ఎందుకోసం కొంచెవాడు అడుకోవాడు
నేను కొజ్జావాడిని అన్నావు, మరి నీకు నేను రుజువు చేసుకోవాలంటే ఎలా రుజువు చేసుకోవాలి? నీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో, అబ్బా నిజంగా ఆయన మగవాడే అని వాళ్ళు అనుకునేటట్టు నేను చేస్తాను.
అంటే
మరి నువ్వే కదా అన్నది ఆ మాట, నన్ను వ్యక్తిగతంగా అన్నావు, మరి అందుకే నేను వ్యక్తిగతంగా నేను అంటున్నాను నిన్ను, దాంట్లో తప్పే ఉంది?
ఆయన పెళ్లి చేసుకోపో వ్యక్తిగతంగా బూత్ మాటలు అసలు వద్దు. నేను అడిగాను, నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే మానేసి అంతవరకు.
అరే నువ్వు నన్ను అన్నావా? నేను కాదయా, నువ్వు నోరు జారినావా నేను నోరు జారినా చెప్పు ఒక మాట.
నోరు జారుతాకంటే ఈ ప్రోగ్రాంలు పెట్టుకున్నది కాదు, ఈ ఫోన్లో ఈ ఇంటర్వ్యూలో పెట్టుకున్నట్టు బూత్ మాటలు అనుకుంటా ఏంటంటే మాట్లాడి తెలియని వాళ్ళు అడిగాం, బాబు ఇదని చెప్పు అంతవరకు.
నువ్వు ఎవరు నోరు జారింది ఎవరు? నోరు జారింది ఎవరు? కాదు, ఫోన్ నోరు జారింది ఎవరు? నువ్వే కదా. కాదు, నోరు జారింది నువ్వే కదా.
ఇంకా నాడు కొంచెం ఈ మగోడు అక్కడికి వచ్చేసి నువ్వు మగోడువా?
నేను యేసును లంజా కొడుకు, మేరీని లంజా అన్న, నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? నాకు మాటినో, మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మ దెంగించుకుంది మొగుడు ఉండంగా, మరి అది కడుపు చేయించుకుంది, దాన్ని పతివ్రతని మనం ఎట్లా అంటాం అసలు? మన భారతీయులు ఎవరు ఒప్పుకోరు అది పతివ్రత అంటే.
అదేంటి నీకు మాట్లాడే వాక్శుద్ధి లేదా?
ఆ? వాక్శుద్ధి అంటే ఏంటది?
కడుపు చేపించుకుంది, ఇది చేపించుకుంది. మరి వీళ్ళు
వాక్శుద్ధి అంటే ఏంటది? ఎట్లా ఉంటది?
నలుగురు ఐదుగురు పెళ్ళాలు ఉంచుకుంటున్నారు, దేవుళ్ళకి ఇద్దరు పెళ్ళాలు ఉంటున్నారు, ముగ్గురు పెళ్ళాలు, నూట ముప్పై మూడు కోట్ల దేవుళ్ళకి అందరికీ మొగుళ్ళు పెళ్ళాలు ఉంటున్నారు.
కాదయా, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పు. మే ఉన్నారు ఉంటారు ఉంటారు, వాళ్ళ ఇష్టం అది, నీకెవరు అడగ నువ్వెవరు అడగటానికి వాళ్ళ ఇష్టం అది.
మరి ఆయనకి లేదు. ఏ అయ్యేం మాటలు అసలు నీకు తెలిస్తే చెప్పు, మానే బూతు మాటలు మాట్లాడుకోకపోతే.
ఆ? ఏమని చెయ్యి, నువ్వు నువ్వేమడిగా నాకేం అర్థం కాలేదుగా.
నేను ఒకటి అడిగి ఆయన ఈ సాయిలన్న గురించి చెప్తున్నారు ఏంటంటే ఆయన పాటలు పాడి ఏదో కొంచెం మంచిగా చెప్పినట్టున్నారు, అది అబద్ధం అన్నారు ఏంటంటే అన్నాను.
ఇప్పుడు ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. నేను మగా నేను మగాడని నీకేం కావాలి ఓ బాబు?
ఉడితే నన్ను దానికి వదిలే, బూత్ మాటలు దాకా ఎందుకు?
ఒక నిమిషం. కాదు కాదు, నువ్వేమన్నావు? నువ్వు మగాడివా? నువ్వు అడిగావు, నేను అడిగానా చెప్పు ఆ మాట. నువ్వే కదా అన్నది.
ఏయ్ ముందు నువ్వేమన్నావు? కొజ్జే నా కొడుకు అన్నావు. కొజ్జే నా కొడుకంటే నువ్వు ఒకసారి అంటే వాళ్ళు వంద సార్లు అనరా అన్నా నేను అన్నా.
ఏసునన్నా, ఏసునన్నా, ఏసు లంచా కొడుకు, మేరీ లంజా అంటున్నా. ఎప్పటికీ కట్టుబడి అదే మాటలో ఉంటాను నేను. ఆ, ఆ, నన్నెందుకన్నావు మరి?
అట్టంటే వీళ్ళందరూ అనలేరా నేను అన్నా. అదే
నన్నెందుకన్నావు?
నిన్నంటాం కాదు, నువ్వంటే వాళ్ళు ఎదుటోళ్ళు.
ఆ,
మనం ఇప్పుడు మనం ఒకసారి ఒకసారి చూపించినట్టే కదా, ఆ మాటలు మనకొద్దు.
ఎంతటోడు ఎవడాయా కొజ్జాగడాడు మొగుడు కాదు.
నేను అడిగాను,
మేరీ అనేది మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మ ఎవడితో కడుపు చేయించుకుంది. మరి లంజానే అంటాను నేను, నా దృష్టిలో అది. మరి పెళ్లి చేసుకుంది ఎందుకు?
నువ్వెళ్ళి
మరి పెళ్లి చేసుకుంది నీ పాల నీ పెళ్ళామో నీ కూతురు అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావో చెప్పు?
నువ్వెళ్ళి చూసొచ్చా?
మనం పెళ్లి చేసినోడితోనే కడుపు చేయించుకోవాలి, వేరెవరితో కడుపు చేయించుకుని లంజా అంటావు.
అదిగా
ఇది మనమన్న మాట కాదు, బైబిల్లో రాసి ఉంది. నేను అందుకే ఆ మాట ప్రశ్నిస్తున్నా. దాంట్లో తప్పే ఉంది స్వామి. ఆ తప్పే ఉంది చెప్పు.
తప్పే ఉంది అసలు కూడా. అదే వాళ్ళు
ఇప్పుడు లేదు అది తప్పు కాదంటే ఇప్పుడు నీ పెళ్ళాము నీ కూతురు అట్లనే కడుపు చేయించుకోవాలి. మరి వేరే వాళ్ళ చేత పెళ్లి చేయించుకునేది ఒకడిని, కడుపు చేయించుకునేది ఒకడిని. నేను అన్నా ఆ,
అదే ఇప్పుడు ఆయన ఒక్కడే తప్పు చేసి నూట ముప్పై మూడు కోట్ల దేవతలు అందరికీ రంకులు ఉంటాయి.
నూట ముప్పై మూడు ఎక్కడుంది? నూట ముప్పై మూడు కోట్లు అని ఎక్కడుంది అసలు నువ్వు అన్నమాట? ఏ గ్రంథంలో ఉంది నువ్వు అన్నమాట?
మరి మీరే చెప్తారుగా ఏ గ్రంథంలో మేము పది మాకు
హలో
నేను మత్తయి సువార్త ఒకటో అధ్యాయం.
మాకు నూట ముప్పై మూడు కోట్ల మంది ఉంటారు, మాకు ఒక్కటే దేవుడు కాదని మీరు మీరు వాగుడు అంటున్నారు
ఒక నిమిషం ఆగి, ఎవరికి వచ్చారు లైన్ లోకి? పాస్టర్ పీటర్ అంట, పీటర్ పాస్టర్ అండి. ఎవరికి వచ్చింది లైన్ లోకి?
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు.
కండి.
ఎవరండి మాట్లాడేది? పీటర్ పాస్టరా?
నా పేరు పీ పీటర్ పాస్టర్ అంటారండి, పీటర్ పాస్టర్ అండి.
ఏమండి మీరు పద్దాకలు కాల్ చేస్తూనే ఉంటారండి పీటర్ గారు, మీ చాలాసార్లు మాట్లాడాను.
అవునండి, మా క్రైస్తవాన్ని తిడుతుంటే మరి కాల్ చేయక ఏం చేస్తామండి మేము? ఈ ప్రవీణ్ పొద్దుకులు మేరీ లంజా, యేసు లంజా కొడుకు, బైబుల్ సెక్స్ బుక్, యెహోవా సైకో గాడ్ అని అంటుంటే మా కడుపు మండిపోదా అండి?
ఆ నిజమేగా. ఎవరో మీతో పాటు ఇంకో ఆయన కూడా లైన్ లో ఉన్నాడండి, ఎవరో క్రైస్తవుడు.
చెప్పండి అయ్యా. ప్రైజ్ the lord అయ్యా. అయ్యా
అయ్యా నేను ప్రైజ్లాడు, నేను క్రైస్తవుని కాదు హిందువుని కాదు, అన్ని దేవుళ్ళు మొక్కుతాను. ఆయన వాగి వాగుడు కోసం మాట్లాడుతున్నా. సాయిలు అన్న దొంగ అది ఇదని అంటే ఏమంటే మరి నిజమా ఏంటి తెలిసి అంటున్నారా లేదన్నా? దొంగ లంజే కొడుకు నేను లంజి ఆ లంజి అంటున్నాడు.
అవును సాయిలనే అయ్యా.
మరి నూట ముప్పై మూడు కోట్ల దేవతలు మీకు లంజితాలు, మీకు పిల్లలు ఉంటారు, మొగుళ్ళు ఉంటారు, వ్యభిచారాలు చేసేవాళ్ళతో మరి దేవుడని మొక్కుంటే పరిశుద్ధంగా పుట్టినోడు యేసుకి మొక్కుతుంది తప్ప.
అయ్యా సాయి సాయిలు తమ్ముడు తమ్ముడు నేను చెప్పేది విను. అయ్యా అయ్యా అయ్యా
అదిగో వచ్చేసాడు, బయటకు వచ్చేసాడు చూసారా?
కాదయ్యా.
ఆ మాట నేను అడిగాను ఆయన్ని, బూతులు వద్దు, మీకు తెలిస్తే చెప్పండి లేకపోతే లేదన్నాను.
కాదు, బయటకు
అయ్యా అయ్యా అయ్యా
ఆయన ఏమంటాడు, అది అది ఉంచుకుంది నేను ఉంచుకుంది అంటున్నాడు, మాట్లాడతాడు.
వచ్చేసాడు చూసాడా? యేసు పరిశుద్ధుడు అనే మాట వాడాడండి అక్కడ. పాస్టర్ గారు యేసు పరిశుద్ధుడు అనే మాట మాట్లాడారు, విన్నారా?
అయ్యి ఎందుకని నేను అంటున్నానండి.
ఏ- ఏ పరిశుద్ధుడు అనే మాట మాట్లాడాడు ఆయన.
యేసు
అవునా?
ఆయన హిందూ అన్ని మతాలు సమానం అని
అవునండి అయ్యా యేసు
పొల్లింగ్లు ఇస్తారు ఎందుకయ్యా బాబు?
నమ్ముతట, అన్ని మతాలు సమానం అని నమ్ముతట.
నువ్వు మాట్లాడితే రాముడు దేవుడైతే రావణాసురుడు ఎత్తు తెచ్చి పోలీస్ చేసినా ఆ కృష్ణుడు ఏలాది గృహులతో వ్యభిచారం చేసి ఆయన దేవుడు అని మొక్కలా?
ఆ
మేము మాట్లాడతాం, మాట్లాడాలంటే నేను క్రైస్తవుడు కాదని చెప్పాను నీకు.
కాదు, నీ అమ్మని మరి నీ అమ్మని కృష్ణుడు దెంగాడా లేకపోతే మీ పెళ్ళాన్ని దెంగాడా కృష్ణుడు?
ఆ
మీ అమ్మని తగల
మరి
కాదురా
అది మీ అమ్మని తగల
కాదురా,
లంజా కొడక, నీ అమ్మని దెంగ బేవస్ లంజా
చెర్రిపోకు నా కొడక.
కాదు, కృష్ణుడి గురించి నీకెందుకురా, నీకెందుకురా కృష్ణుడి
కొడక.
బూతు
కాదురా, నువ్వు అన్ని
గురించి?
మాటలు నేను
ఆ
మతాలకు సమానం అంటున్నావు కదరా, నీ
ప్రశ్న అడిగిన దానికి
ఇప్పుడు
పెళ్ళాం పూకులో నా మడ్డ లంజా కొడక.
చెప్పండి అన్న, నేను చెప్తలేదు గ్రూప్లోకి వెళ్ళిపోతే నీ అమ్మను మా మేమంటే మీరు అనరా?
మేరీ మేరీ అనేది కాదురా. ఇప్పుడు అరే అరే ఒకటే మాట, మేరీ నీ పెళ్ళాన్ని ఆదర్శంగా తీసుకుంటుందారా? మేము అడిగిన దాన్ని స్ట్రైట్ గా సమాధానం చెప్పు. నీ పెళ్ళాం మేరీని ఆదర్శంగా తీసుకుంటుందా?
ఎవడో జీవితంలో వాడు
ఆ కృష్ణుని ఆదర్శంగా నేను తీసుకుంటాను రా.
అది సాయిలన్న కోసం చెప్తున్నాడు.
అరే కృష్ణుని ఆదర్శంగా నేను తీసుకుంటా, రాముడిని తీసుకుంటా, అందరినీ తీసుకుంటాను రా.
ఏదో బూతు మాటలు బూతు మాటలు ఎందుకు? నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే అది కాదా ఇదే చెప్పు.
కాదు అడిగే
అరే లంజా కొడకనే
నేను నేను క్రైస్తవుని చెప్పినా హిందువుని చెప్పినా నేను ఏది
పాస్టర్ గారు,
ఆ
కాదని చెప్పే కదా నీకు.
పాస్టర్ గారు పరంజ్యోతి గారు, కృష్ణు మరి మేరీ వాడి పెళ్ళం ఆదర్శంగా తీసుకుని, మేరీని అడగండి, కృష్ణుని నేను ఆదర్శంగా తీసుకొని పదహారు వేల
బూతు మాటలు ఎందుకయ్యా?
ఏమయ్యా నువ్వు?
మంది నేను పెళ్లి చేసుకుంటా, పదహారు వేల మంది
బూత్ ఇప్పుడు బూత్ కప్పదు. ఇప్పుడు మీకు సార్లు
అరే
నేను పెళ్లి చేసుకుంటా,
అడిగేవు, నేను అది కాదన్నాను.
అరే క్రైస్తవ లంజా కొడక, అరే అరే క్రైస్తవ లంజా కొడక, అరే నా కొడక నీలాంటి మూలంగానే అందరు మతాల మధ్య గొడవలు అవుతుంది లంజా కొడక, బేవస్ లంజా కొడక.
రాముడిని ఆదర్శంగా తీసుకొని ఒకే ఒక స్త్రీని పెళ్లి చేసుకుంటా. మరి వీడు మేరీని మేరీని ఆదర్శంగా తీసుకొని వీడి పెళ్ళ పిల్లలకి అంటుందా?
మీరు వాగుడు వాగుడు కదా, మేము క్రైస్తవుని చెప్పానా నీకు?
అరే నీ అమ్మని దెంగ ఇండ్రా, చెప్పేది ఇండ్రా లంజా కొడక, చెప్పేది ఫస్ట్. అరే చెప్పేది నీ పెళ్ళం పూకుల నా మొడ్డ చెప్పేది లంజా కొడక.
మేము వెళ్ళామా?
అరే మేరీ పూకుల నా మడ్డ లంజా కొడక ఇండ్రా చెప్పేది నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక.
సార్ సార్ మే మేరీ పూకులో నా మడ్డ అన్నారు, మడ్డంతా లోపలికి వెళ్ళిపోయింది సార్, వంటకాయలు కూడా లోపలికి వెళ్ళిపోతాయి, మేరీకి అంత లూజుగా ఉంటది.
ఏరా కాదురా, నువ్వు సాయిల్ గాడు బేవర్స్ లంజా కొడుకు, వాడు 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 దశం భాగాలు దెంగుతా ప్రజల్ని మా తప్పుదారి పట్టిస్తా, ఆడికి రోగం వస్తే ఏసుకు ప్రార్థన చేసుకోవాలని హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాడు లౌడాగా? ఏరా
హాస్పిటల్కి వెళ్ళిన దానికి నీ బూత్ మాటల సంబంధం ఏంటంటే ఏంటో అడిగేమో అది కాదయ్యా, వాడి గురించి మాకు తెలుసు, మేము వచ్చి మేము మాట్లాడుకున్నాం నానాలు.
అరే లంజా కొడుకు అడిగిన దానికి సమాధానం చెప్పరా నీ పెళ్ళాన్ని దెంగ లంజా కొడక. వాడు హాస్పిటల్కి వెళ్ళకూడదు, వాడు చర్చిలో చర్చిలో వాడు మోకాళ్ళు దండేసి ప్రార్థన చేసి రోగం తగ్గించుకోవాలిరా నీ అమ్మని దెంగ.
కానీ వాళ్ళు ఎవరో గురించి వాళ్ళు ఇస్తున్నారు వీళ్ళు ఇస్తున్నారు నా మాటలు దేనికండి?
అరే అరే లంజాడు చెప్పింది అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు.
సార్ వీడు వీడు పక్కా క్రైస్తవుడు అండి, డౌట్ లేదండి, కానీ వీడు దాచిపెట్టాడు.
ఈ లంజాడు క్రైస్తవ లంజా కొడుకు సార్, వీడి పెళ్ళాన్ని దెంగాలి సార్ మనందరం కలిసి.
లేదు లేదు, అసలు మాకు అసలు ఆ ఉద్దేశమే లేదు. మీరేదో మాకు అదని పేరు పెడుతున్నారు కానీ మాకు అసలు ఆ ఉద్దేశాలు లేవు. మామూలుగా అడిగింది నేను అంతే.
అరే క్రైస్తవ లంజా కొడక నీ అమ్మని దెంగ అడిగిన దానికి సమాధానం చెప్పురా. వాడు మిగతా వాళ్ళకి రోగాలు వస్తేనేమో ప్రార్థన చేసి తగ్గించుకోవాలంటాడా, మరి వాడికి రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తాడా? అదెక్కడ న్యాయం రా లంజా కొడక చెప్పురా.
సరే ఇప్పుడు యేసుని నమ్ముకుంటే
ప్రార్థన చేస్తే తగ్గిపోద్దని అన్నమాట ఎవరన్నారని అందరూ వెళ్ళాలి హాస్పిటల్కి, నువ్వు వెళ్ళవా?
అరే మరి లౌడాగా వాడు వెళ్ళనీయట్లేదు కదరా, రోగాలు వచ్చిన వాడిని చర్చిలోనే ప్రార్థనలు చేయిస్తున్నాడు కదరా.
అదే
మళ్ళీ వాడు మడ్డగుడు వెళ్ళి నువ్వు మరి వాడిని అడుగు, వాడి పెళ్ళాన్ని దెంగ వెళ్ళి నువ్వు లంజాడు కానీ అడుగు, వాడిని గల్లా పట్టుకొని అడుగురా నువ్వు.
కాదు, ఇప్పుడు ఇప్పుడు మనిషి అన్నవాడు ప్రతి వాడు హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళకుండా తగ్గించేస్తాను అన్నవాడు అయినా ఉద్దు మాటలు అయ్యి నువ్వు చెప్పేది మాకు తెలుస్తుంది అది.
అదే చెప్తున్నారా నీ అమ్మని దెంగ లంజోడు కానీ వాడు ఎయిడ్స్ తగ్గిస్తాను, వాడు క్యాన్సర్ తగ్గిస్తాను, వాడి గోత జారింది గోత తగ్గిస్తాను అని వాడు మాట్లాడుతున్నాడు లంజావాడు.
సరే సరే, అది ఒంట్లో బాగానప్పుడు ఎవడైనా వెళ్ళాలి.
కానీ వాడిని వెళ్ళి అడుగురా నువ్వు.
నేను ఆ మాట అడిగితే అది ఇట్టా ఇది ఇట్టా బూతు మాటల్లోకి వెళ్ళిపోయి ఏం పద్ధతి?
అరే నీ దెంగ లంజావాడికి అడిగిన దానికి సమాధానం చెప్పురా నీ పెళ్ళాం పూకుల నా మొడ్డ.
మరి నువ్వు సార్ పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు నన్ను అన్నాడు కొజ్జావాడు అన్నాడు అండి. అంటే నేనన్నా నన్ను కొజ్జావాడు అన్నావు కదా, నీ ఇంట్లో నేను పంపించు, నా మగతనం నిరూపించుకుంటా అన్న, దీంట్లో తప్పేమన్నా ఉందా అండి?
పంపి నీ పెళ్ళాన్ని పంపిరా, ఆయన
నేను తప్పు
ఆ మాట కోసం నేనంట.
దెంగి దెంగి కడుపు చేస్తాడు.
కాదు, నేనేమైనా తప్పు మాట్లాడానా?
ఇప్పుడు మనం అన్న తర్వాత ఎదురువాడు అనడా?
నేనేమైనా తప్పు మాట్లా వీడు ఈ హిందువులను అవమానిస్తున్నాడండి.
ఏం తప్పు మాట్లాడాను కరెక్ట్ మాట్లాడారు.
వీడు బతుకుతున్న బతుకు హిందువు బతుకండి, వీడు తింటున్న తిండి హిందువు తిండి అండి.
హిందూ అంటే ఏంటండి? ఈ హిందూ క్రైస్తవు నేను అసలు వాటి కోసం మాట్లాడలా.
ఆ? కాదు ఇప్పుడు నీ పెళ్ళాం కాదురా. అరే అరే నేను ఒకటే అడుగుతున్నా, నీ పెళ్ళాం పతివ్రత కాదా చెప్పు ఒక మాట.
ఎందుకు తప్పురా?
ఇవన్నీ వద్దు మనకి. నీ పెళ్ళాం పతివ్రత కాదా ఒక మాట చెప్పు. ఇప్పుడు మా అమ్మగారు పతివ్రత, నాకు పెళ్ళైతే చెప్పేది నేను ఒకటి నా- ఆ?
అదే అది ఎవరు చూసాడండి? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఇప్పుడు మీ అమ్మ పతివ్రత కాదా చెప్పు.
అది ప్రతికుండా పాపం చేశారో చూస్తేనే తెలుస్తుంది కానీ మన కళతో ఎవడన్నా చూసా?
ఇప్పుడు మా అమ్మ పతివ్రత రా నేను చె- మా అమ్మ అరే మా అమ్మ పతివ్రత అని నేను చెప్పు, మా అమ్మ పతివ్రత అని నేను చెప్పుకుంటాను రా.
నువ్వు చూసావు పోనీ మీ వాళ్ళని చెప్పు.
మీ అమ్మ పతివ్రత కాదా చెప్పు. ఇవన్నీ వద్దు.
చెప్పుకున్నాడు. మేము మాకు అంతకన్నా ఇంకా వెయ్యి రేట్లుగా ప్రతివ్రతం చెప్పుకుంటాం.
ఎట్లా చెప్పుకుంటావు
చెప్పుకుంటాం ఏముంది,
అయ్యే
అసలు? నువ్వు హిందూ ధర్మాన్ని పాటించినప్పుడు, హిందూ ధర్మాన్ని నువ్వు పాటించినప్పుడు నువ్వు పతివ్రతని ఎట్లా చెప్పుకుంటావు?
అది మన మనస్సాక్షి తెలవాలి. కానీ
మీ అమ్మ హిందూ ధర్మం నీకు అసహ్యమైనప్పుడు హిందూ ఆ,
మరి నీకేమో బాగుంటాను మళ్ళీ మొదలుకెళ్తే హిందూ ధర్మం హిందూ ధర్మం వాళ్ళని విమర్శించాం మేము.
ఆ,
హిందూ ధర్మం క్రైస్తవ ధర్మం పురాణం ఇవన్నీ మేము విమర్శించలా.
మొన్న అన్న రాముణ్ణి విమర్శించావు కదరా. రాముణ్ణి, ఒరే రాముణ్ణి విమర్శించావా లేదా?
ఆయన ఒక్క మాట కోసం అడిగా, ఏంటండి సన్నాది అది నిజమా గుడిదా అన్న.
కృష్ణుణ్ణి విమర్శించావు. రాముణ్ణి కృష్ణుడిని ముక్కోటి దేవతలు ఎవరైనా ప్రశ్నించావు నువ్వు. మరి నువ్వు హిందూ ఎట్లయితావురా కొజ్జానా కొడక?
ప్రశ్నిస్తాగా నువ్వు నువ్వు మాట్లాడిన మాట కోసం అన్నా.
ఆ,
అప్పుడు వాళ్ళ
అరే అరే
అవును
వాళ్ళ మాట్లాడితే మనం మాట వాళ్ళు వాళ్ళన్న కదా గొడవలు అయ్యేది.
అరే ఇంద్ర, అరే అరే లంజోడికైనా, అరే లంజోడక, మేరీ అనేది లంజర్, అది అది ఎవరితో పరిశుద్ధాత్మని వాడి చేత దెంగించుకొని కడుపు చేయించుకొని లంజది, దాన్ని తీసుకొచ్చి మాకు చెబుతావు ఎందుకురా నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక.
ఏమంటే అదే మళ్ళీ అసలు ఆ మాట అంటావు ఏంటంటే నువ్వు చూసావు అక్కడికి వెళ్ళి ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం జరిగినాయి, అందుట్లో రాసి పెట్టుకున్నాయి. నువ్వు ఒకటని వాళ్ళు ఒకటని గొడవలు పెంచుకుంటూ ఉంటావు కానీ నువ్వు చూసావా వాళ్ళు చూసారా?
అందుకని మేము అడుగుతున్నారా, నీ నీ మతం అయితే నువ్వు గుద్ద మూసుకుని నీ ఇంట్లో కూర్చొని చెప్పుకో, బయటకు వచ్చావు అంటే గుద్ద పగలు దెంగుతావు అని చెప్తున్నావు లంజోడక. వెళ్ళి ఆడిని అడుగు సాయిల్ గాడిని.
ఆ పగలు దింగేది ఇల్లు పగలు దిగట్లే కదా.
అరే లంజాడు మీ, అరే మీరు అసలు మీ దేశంలో బతికే హక్కు లేదురా మీకు లంజోడకలారా.
మాట్లాడుకుంటా నువ్వు ఎక్కడో ఉండవు, నేను ఎక్కడో ఉంటాను. ఎన్ని మాటల వల్ల ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను ఇక్కడ పగలు దిగలేదు, నేను నీ దగ్గరకు వచ్చి పగలు దిగలేదు.
మిమ్మల్ని గుద్దంతా పగలు దెంగుతాం లంజోడకలారా. మీరు బయటకు వచ్చారండి మీ అమ్మల్ని దెంగ.
నేను మాట అడిగా నీ జాగ్రత్త అయితే చెప్పు.
మీ క్రైస్తవుల చర్చిల్లో సెక్స్ చర్చి సెక్స్ చర్చిల్లో సెక్స్ కోసం రా లంజోడకలారా.
అరే బాబు లేదనుకో నీ మాట చెప్పు.
ఆ సాయిల్ అనేవాడు లంజా కొడుకు, వాడు మీ రోగం వచ్చిన వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళలేకుండా ప్రార్థన చేసుకోమని ఇద్దరిని చంపాడు వాడు. ఆ లంజా కొడుకు రోగం వస్తే వాడు చర్చి వాడు హాస్పిటల్కి వెళ్తాడు.
అవునండి, అవును నిజమేనండి. చే- అవును సార్, అందుకే మేము వీడియో పెట్టింది.
వాడు అమ్మని దెంగ.
అందుకే సార్, కరెక్ట్ అండి మీరు చెప్పింది, అందుకే వీడియో పెట్టాం మేము.
సర్లే సరే, బూతులు ఆడుకుంటా పెట్టుకుంటే పెట్టుకుంటే అయితే సరే మేము ఉన్నాం పని మాట్లాడి.
ఈడు అరే నువ్వు క్రై అరే నువ్వు క్రైస్తవుడు అయినా ముస్లిం అయినా హిందూ అయినా న్యాయం మాట్లాడాలరా ఎర్రిపోకు లంజా కొడక. వాడు తప్పు చేశాడు, తప్పుని తప్పని చెప్పి ధైర్యం లేదు, నువ్వేం క్రైస్తవుడు రా నీ అమ్మని దెంగ లంజా కొడక. నేను పాస్టర్ అయ్యుండి తప్పుని తప్పని చెప్తున్నా నేను, బేవస్ లంజా కొడక. తప్పుని తప్పని చెప్పనాడు, నువ్వేం క్రైస్తవుడు రా నువ్వు?
జంప్ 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 అయ్యిండు.
కలుపు కలుపు మళ్ళీ కలుపు వాడిని వేసుకోవాలి.
కలపండి మళ్ళీ.
వాడు వాడు క్ర- పక్కా క్రైస్తవుడు, నిజ దేవుడు ఏసు అన్నాడండి వాడు. పక్కా క్రైస్తవుడు, పక్కా క్రైస్తవుడు వాడు.
అదే అదే అందుకనే వాడిని దెంగింది. కలపండి లంజా కొడుకు. ఉదయాన్నే నా కొడుకు ఇరిటేషన్ తెప్పిస్తున్నాను మొహం కడుక్కుంటే.
ఆ మాటలు వాళ్ళ వాళ్ళ దగ్గరే వస్తాయి, వాళ్ళ దగ్గరే వస్తాయి మాటలు. నిజ దేవుడు, పరిశుద్ధ దేవుడు అనే పదాలు వాళ్ళే వాడతారు ఎక్కువ.
ఇది పాస్టర్ గారు లైన్ లోకి వచ్చారు. పాస్టర్ గారు మీతో మాట్లాడుతున్నారంట, మీరు ఫోన్ పెట్టేశారు.
ఇప్పుడు మనం శాంతి అయ్యా అయ్యా మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి.
ఎందుకంటే పాస్టర్ గారు పాస్టర్ గారు లలిత కుమార్ నేను అడిగిందండి ఆయన కోసం మా పాస్టర్ గారికి ఏం చెప్పాలి, నేను మీకేం చెప్పాలి?
అయ్యా అయ్యా క్రైస్తవుడు క్రైస్తవుడు చెప్పేది విను. క్రైస్తవుడు నువ్వు లొడలొడ వాగటం కాదు, శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి మనం ఎప్పుడు కూడా.
మీరు మాట్లాడే మాట్లాడినా
బైబిల్ ఏం చెప్తుందంటే శత్రువునైనా ప్రేమించమని చెప్తుంది.
నేను
ఒక చెంప మీద కొడితే ఒక చెంప చూపించమని చెప్తుంది. అలాంటి నువ్వు క్రైస్తవంలో ఉండి నువ్వు తప్పుని తప్పని ఖండించకుండా చెప్పేది అదిగో నీకు ఇదే ప్రాబ్లం, అందుకనే తిట్టేది.
నేను సాయిలన్న కోసం ఏంటంటే ఆయన పాటలు బాగానే పాడుతుంది, సాయి కృష్ణుడు ఏంటంటే ఉద్యోగం ఏంటని అడిగాను.
చెప్పేది నోరు నోరు మూసుకొని చెప్పేది ఫస్ట్ నువ్వు.
అదంటే ఉద్యోగం అన్నాడు. ఆయన ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి ఇది ఆవిడ లంచ్ అంటున్నాడు, అది అందులో ఆంధ్రాని మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఏ బూతు మాటలు మాట్లాడతాను నీకు ఫోన్ చేస్తాడా?
వాళ్ళు అన్యులు అంటారయ్యా, మనం క్రైస్తవులం. వాళ్ళు అన్యులు అంటారు, మన క్రైస్తవులు. మనం శాంతి సమాధానంతో చెప్పుకోవాలి వాళ్ళకి అన్ని.
అంటే నేను క్రైస్తవుని చెప్పానండి, నేను క్రైస్తవుని కదా, నేను ప్రతి దేవుడికి ఏదో మనసు నేను చర్చికి వెళ్ళను, అది హిందువుకి వెళ్ళను, దేనికి వెళ్ళను.
నువ్వు క్రైస్తవుడేలే కానీ నాకు తెలుసులే కానీ ఇగో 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 చెప్పేది నువ్వు చెప్పే చెప్పేది అయ్యా అయ్యా క్రైస్తవుడా.
మేమేదో మా సాయి గారు చెప్పింది ఇదే ఫోన్లో చూస్తే అంత వచ్చింది.
ఇప్పుడు ఆ సాయిల్ అనేవాడు బేవర్స్ గాడు, వాడు ఒక బేవర్స్ పాస్టరు.
ఆ మాట కోసం చెప్పేసి వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడకుండా
చెప్పేది నువ్వు. అరే అరే బాబు నేను చెప్పేది నమ్మా, నేను పాస్టర్గా చెప్తున్నా, నీకు ప్రేమతో చెప్తున్నా. ఇదిగో ఆ సాయిల్ అనేవాడు ఒక దొంగ, చెప్పేది నువ్వు. వాడు పాస్టర్, నేను కూడా పాస్టర్నే నేను. కానీ ఆ సాయిల్ అనే చెప్పేది నయ్యా ఫస్ట్.
చెప్పయ్యా.
ఆ సాయిల్ అనేవాడు దొంగ, వాడు చర్చికి వెళ్ళే వాళ్ళని ఇద్దరిని చంపేశాడు రో. వాడు హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పకుండా నేను ప్రార్థన చేస్తే తగ్గిద్దని చెప్పేసేసి ఇద్దరు ప్రాణాలు తీశాడు, ఇద్దరు ప్రాణాలు తీశాడు. ఇప్పుడు వాడు చెప్పేది నయ్యా బాబు.
తెలుసుకుందామని నేను చేశానండి అసలు.
అరే నీ అమ్మని దెంగ చెప్పేది తినరా లంజావుడక అని చెప్తుంటే ఏనో మధ్యలో దూరుతా నీ అమ్మని దెంగ లంజా కొడక, నీ క్రైస్తవ పూకులో నా మడ్డ చెప్పేదినా.
ఏంట్రా బాబా నువ్వు పాస్టర్ అంటావు, మళ్ళీ బూతు మాటల్లోకి వెళ్ళిపోతాయి
అరే అరే చెప్పేది రా నీ అమ్మ. నేను ప్రేమపూర్వకంగా శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలని చెప్తుంటే నువ్వు మధ్యలో దూరుతావేంది బాబు? ఇప్పుడు ఆ సాయిల్ అనేవాడు ఏం చేశాడంటే ఇద్దరు ఇద్దరిని చంపేశాడు, ఇద్దరిని.
మరి.
ఇప్పుడు ఆ చంపిన వాడిని మన క్రైస్తవంలో వాడిని వాడు వాడు అపవాది సంబంధి, వాడు సాతాను సంతానం. వాడికి నువ్వు ఒత్తాసు పలికి మాట్లాడితే మరి కోపం వస్తుంది రాదా పాస్టర్ అయ్యిండు కూడా నాకు చెప్పు.
నేను అసలు వస్తా అది అటు ఫస్ట్ నేను ఉద్దే ఈ ఉద్దేశం కోసం అడిగాను నేను, అంతేగాని
ఇప్పుడు మరి నువ్వు నువ్వు కాదు, నువ్వు సాయిలకి ఒత్తాసు పలుకుతూ ఫోన్ చేసావు కదా నువ్వు మరి.
లేదు అదేంటంటే ఇప్పుడు ఏదో సాక్షి
కాదండి, నాకు ఒక డౌట్, ఇతను ఏ దేవుణ్ణి ఎందుకు నమ్మడండి? హిందూ దేవుణ్ణి ఎందుకు నమ్మడు? రీజన్ ఏంటి నువ్వు నమ్మకపోవటానికి? నువ్వు చెప్పు ముందర, ఇవన్నీ వద్దు.
ఆ మా నిజ కాదండి, మా సరే అదే హిందూ దేవుడు నమ్మకపోతే నమ్మకపోయాడు, మా నిజ దేవుడైన మా యేసు నమ్మడా ఈడు?
చిచ్చి, యేసు మేము నమ్మమండి.
ఏమయ్యా మీరు నమ్మకుండా ఆయన నమ్మాలి
ఏమండి
ఆ కాదండి, వీడు నిజంగా
కదా మా యేసుని.
నువ్వు
ఎర్రిపు కూడా. నేను ఎందుకంటున్నానంటే అండి, హిందూ దేవుళ్ళ యొక్క గొప్పతనం, హిందూ సాంప్రదాయాల గురించి అందరి భారతదేశం అంతా పాటిస్తున్నారు. మరి హిందూ దేవుళ్ళని ఎందుకు ఒప్పుకోడండి వీడు?
అసలు దేవుడిని ఎందుకు ఒప్పుకోరా నువ్వు బేవర్స్ చెప్పురా. మా నిజ దేవుడైన మా యేసుని ఎందుకు ఒప్పుకోను అసలు చెప్పు నువ్వు.
ఆ దేవుళ్ళని ఎందుకు ఒప్పుకోవు చెప్పు. కాదు, నీ నీ గుద్ద బలుసు కాకపోతే ఈ దేవుణ్ణి ఎందుకు ఒప్పుకోను? ఏ దేవుణ్ణి ఎందుకు ఒప్పుకోను? దేవుడు ఉన్నాడని ఎందుకు ఒప్పుకో? ఏంటి అహంకారం ఏంటి?
ఏమో కాసేపు పాస్టర్ అంటాడు, కాసేపు ఏమో మళ్ళీ నేను ఇది అన్నాడు.
ఆ? మరి క- తప్పు కదా. నువ్వు ఏ ఏ- ఏదో ఒక దేవుణ్ణి
సర్లేండి ఇప్పుడు
అయ్యా
నమ్మాలి కానీ నేను ఏ దేవుణ్ణి నమ్మనంటే ఎట్లా? నా కోపం రాదా మరి? ఏ దేవుణ్ణి నమ్ముతావు చెప్పు నువ్వు ఫస్ట్ అసలు.
నమ్మనని అనలా, మేము దేన్ని అంత ప్రత్యేకత తీసుకోండి, ఏదో మంచి
ఏ నువ్వు కాదు, నువ్వు ఏసై నమ్ముతావు నమ్మవా అది చెప్పు నాకు. నువ్వు ఏసై నమ్ముతావు నమ్మవా? నువ్వు ఏసై నమ్ముతావు నమ్మవా?
మేము దేన్ని నమ్ము, ఇది ఇది గ్యారెంటీ అని ఇప్పుడు మాకు తెలియనప్పుడు మేము వాదిస్తాం, చెప్పలేం కదా.
నువ్వు ఏసై నమ్మాలి, నమ్మకపోతే నీ మీద ఉగ్రత వస్తుంది. నువ్వు నువ్వు మనసులో నువ్వు ఏసై నమ్మినా బయటికి చెప్పట్లేదు, నువ్వు సువార్త అందరికి చెప్పట్లేకపోతే నీ మీద ఉగ్రత వచ్చి నిన్ను సైతాన్ పీడిస్తుంది నిన్ను.
పోనే ఉండే ఆ టైం వస్తే పోతాం.
నువ్వు అపవాది సంబంధం అయిపోయి నువ్వు నాశనం, సర్వనాశనం అయిపోతావు, నువ్వు సర్వనాశనం అయిపోతావు. నువ్వు చెప్తున్నా, నువ్వు మా ఏసై నమ్మకపోతే. నమ్ముతావు నమ్మవా? నువ్వు
నమ్మాలన్నా టైం వస్తే ఎక్కడ పోతాం.
నమ్ముతావా నమ్మవా? నిజ దేవుడైన ఏసై నమ్మాలి నువ్వు.
కాదండి, ఇప్పుడు ఈయన ఏదైనా రేపులు మర్డర్లు చేసినా ఏసై క్షమిస్తాడా అండి?
క్షమిస్తాడండి, ముమ్మాడి క్షమిస్తాడు ఆయన, క్షమాదేవుడు ఆయన. భూమి మీదకి వచ్చింది పాపం కోసం, మన పాపాల పరిహారార్థం కోసం ఆయన ఆయన రక్త ప్రోక్షణం చేశాడు ఆయన.
జంప్ అండి, జంప్ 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 అయింది.